Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మన చుట్టూ ఉంటూ మనకు కనిపించే మరొక మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదేనండి ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క. దీని శాస్త్రీయ నామం కోలోకేషియా ఎక్సిలెంటా. దీనినే Anticorum అని కూడా పిలుస్తారు. దీని ఆకులు చూడడానికి సేమ్ ఏనుగు చెవుల్లా పెద్దగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అందుకే వీటిని తెలుగులో అయితే ఏనుగు చెవి మొక్క అని, ఇంగ్లీషులో అయితే Elaphantearplant అని కూడా పిలుస్తారు. అలాగే ఈ మొక్కని తెలుగులో చేమ మొక్క అని కూడా పిలుస్తారు. ఈ చేమ మొక్క Aaramlily లేదా Araceae ఫ్యామిలీకి చెందినది. ఈ మొక్క శాస్త్రీయ నామంలో కోలోకేషియా ఎస్కులెంటా ఎస్కులెంటాలో ఎస్కులెంటా అంటే ఆహారంగా పనికొచ్చేది అని అర్థం. అంటే దీనిని, ఈ మొక్కని, ఈ మొక్క వేరుని ఆహారంగా కూడా కొన్ని ప్రదేశాల్లోనూ కొన్ని దేశాల్లో కూడా ఉపయోగిస్తూ ఉంటారు అని అర్థం. అదే Anticorum అంటే ప్రాచీనంలో ఉపయోగించేదని అర్థం. ఈ మొక్కనే ఇంగ్లీష్లో Taro రూట్ అని కూడా పిలుస్తారు. అయితే ఈ మొక్క ఎక్కువగా ఎక్కడ పెరుగుతుందంటే మనకి కనిపించే చెరువుల్లోనూ, చిత్తడి నేలల్లోనూ, అదేవిధంగా కాలువల ప్రక్కన, కోనేరుల వద్ద బాగా పెరుగుతుంది. అలాగే ఈ మొక్కకి కాండం అంటూ ఉండదు. ఆకులు కాడలు పొడుగ్గా పెరుగుతూ ఉంటాయి. దీనికి కాచే దుంపలు గుత్తులు గుత్తులుగా భూమిలోనే పెరుగుతాయి. ఈ మొక్క పేరులోని ఉండే యాంటీకారంను బట్టి ఈ చేమ చెట్టు ప్రాచీన కాలం నుండి ఉపయోగంలో ఉందని చెబుతారు. ఈ మొక్క ఆకులు దాదాపుగా 20 నుండి 150 సెంటీమీటర్లు వెడల్పుతో సేమ్ ధనుస్సు ఆకారంలో అంటే విల్లు ఆకారంలో మనకు కనిపిస్తాయి. ఈ మొక్క ఎక్కువగా రైజోములు అంటే దుంపలను ఉత్పత్తి చేస్తుంది. ఇది ఎక్కువగా ఉష్ణమండల ప్రాంతాలలో సంవత్సరం పొడవునా పెరుగుతూ ఉంటాయి. ఎక్కువగా ఈ మొక్కలు ఊరు వ్యర్థాలు చెరువుల ద్వారా, ఊరు కాలువల ద్వారా చెరువుల్లోకి చేరేటప్పుడు చెరువుల్లోని బలమైన మట్టి అవన్నీ చేరుకుంటాయి కదా, అక్కడ బాగా బలాన్ని సంపాదించుకొని బాగా పెరుగుతూ ఉంటాయి. అయితే ఈ మొక్కలలో తినదగిన రకాలను దక్షిణ పసిఫిక్ దేశాల్లో అయితే పండిస్తూ ఉంటారట. వీటిని అక్కడ బంగాళదుంపల వలె తింటూ ఉంటారు. ఈ ఆకులను అక్కడ కొబ్బరి పాలతో ఉడకబెట్టి సూపుగా తయారు చేయడం జరుగుతుంది. ఇక్కడ దీన్ని Taro, Eddo మరియు Daasin అని కూడా పిలుస్తారట. అదేవిధంగా ఈ మొక్క వేరును ఉడకబెట్టి పేస్ట్లా తయారు చేస్తారు. దీనిని హవాయి ద్వీపంలో అయితే పోయి అని కూడా పిలుస్తారట. అలాగే ఈ మొక్కను Bengal లో అయితే కాచు అని పిలుస్తారు. ఈ మొక్క ఆకులు చేపలు మరియు రొయ్యలను స్టీమింగ్ చేయడానికి ఇక్కడ ఉపయోగిస్తారట. అదేవిధంగా దక్షిణ karnataka లోని తీర ప్రాంతాల్లో అయితే ఈ ఆకులను పాత్రోడ్ అని పిలుస్తూ సాంప్రదాయక వంటకాలుగా కూడా వారు తయారు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా Kerala లో అయితే దీని ఆకులతో Chembila అనే కూర తయారు చేయడానికి వీటిని ఉపయోగిస్తారు. Maharastra లో అయితే వీటి ఆకులను ఆలు అని పిలుస్తారు. వివాహాల సమయాల్లో సాధారణంగా ఉండే వేరుశనగ మరియు జీడిపప్పులతో దీన్ని తయారు చేసి పుల్లని కూరగా తయారు చేసుకొని వారు తింటూ ఉంటారట. అలాగే Nagaaland లో అయితే ఈ మొక్క ఆకులను ఎండబెట్టి పొడి చేసి పిండిలా చేసి బిస్కెట్ల ఆకారంలో కాల్చుతారు. ఈ కాల్చిన బిస్కెట్లను వేడి నీటిలో కరిగించి సువాసన గల మంచి గ్రేవీని తయారు చేయడానికి వీరు వంటల్లో ఉపయోగించడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఇంతేనండి ఈ మొక్క గురించి నేను చెప్పేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ మొక్కని మీ పరిసరాల్లో కానీ మీ చెరువుల్లో కానీ ఎక్కడైనా చూస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. అలాగే మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.